ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం పార్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. నిన్నటి రోజు శుక్రాచార్యులు యయాతికి శాపం పెట్టారని దగ్గర మనం చెప్పి ఉన్నాం. తదుపరి యయాతి కుమారులు ఐదుగురు, యదువు, తుర్వసు, దేవయాని కుమారులు, ద్రుహ్యుడు, అనువు, పూరుడు, శర్మిష్ఠ కుమారులు. ఈ ఐదు మంది కుమారులు యుక్త వయసుకు వచ్చారు. శుక్రాచార్యులు చెప్పారుగా, నీ ముసలితనం ఎవరైనా తీసుకొని వారి యవ్వనాన్ని నీకు ఇస్తే ఆ యవ్వనంతో నువ్వు సుఖభోగాలు అనుభవించి జీవితాన్ని విచారణ చేసి సత్యాన్ని తెలుసుకుని మనసు ఈశ్వరుని యందు లగ్నం చేసి యవ్వనాన్ని మరల ఇచ్చేసి, ఎవరైతే నీకు యవ్వనం ఇచ్చారో ఆ కుమారుణ్ణి భారతదేశానికి సార్వభౌముని చేసి నీవు ఊర్ధ్వలోకాలకు వెళ్ళమని శుక్రాచార్యులు చెప్పారు. ఆయన చెప్పిన విధంగా యయాతి ఐదు మంది కొడుకుల్ని సమావేశపరచి వారితో అన్నారు, మీలో ఎవరైనా యవ్వనాన్ని నాకు తాత్కాలికంగా ఇస్తే కొంతకాలం నేను సుఖభోగాలు అనుభవించి తదుపరి మరల మీ యవ్వనాన్ని మీకు ఇస్తాను అని చెప్పని తండ్రి కుమారుల్ని అడిగాడు. కానీ కుమారులు యదువు, తుర్వసు, ద్రుహ్యుడు, అనువు ఈ నలుగురు కుమారులు మాత్రం తండ్రి మాటను విభేదించారు.
ఈ వయసులో ఇదేం నీకు బుద్ధి, ముసలివాడి అయిపోయావు కదా, ఇక నీకెందుకు? ఎవరైనా ముసలితనాన్ని కానీ రోగాన్ని కానీ ఎవరైనా పుచ్చుకుంటారా అని వాళ్ళు తండ్రి మాటని ప్రతిఘటించారు. అప్పుడు చిట్ట చివరి కుమారుడు ఎవరైతే ఉన్నారో పూరుడు, అతన్ని అడుగుతారు, నాయన నీ యవ్వనాన్ని కొంతకాలం నాకు ఇస్తే నేను ఇంకా సుఖభోగాలు అనుభవించాలా ఈ శరీరంతో, తదుపరి మరలా నీ యవ్వనాన్ని నీకు ఇస్తానని చెప్పనంటే, అప్పుడు పూరుడు తండ్రికి సాష్టాంగ నమస్కారం చేసి, నాన్నగారండి ఈ శరీరం ఇచ్చింది మీరు, దీని మీద పూర్తి హక్కు మీకు ఉంటుంది, మీ ఇష్టం వచ్చిన నాళ్ళు ఈ ఈ శరీరాన్ని మీరు అనుభవించండి అని చెప్పని ఆయన యవ్వనాన్ని తండ్రికి ఇచ్చేశాడు. తండ్రి వృద్ధాప్యం ముసలితనాన్ని ఆయన పుచ్చుకున్నాడు పూరుడు. ఆ విధంగా యయాతి చిన్న కుమారుడికి ఆశీర్వచనం చేశారు. మిగతా నలుగురు కుమారులకు శాపం పెట్టాడు. యదువుకి నీ వంశం వారెవరు కూడా రాజులు కారని శాపం పెట్టాడు. తుర్వసుకి అసలు నీకు సంతానమే కలగదని శాపం పెట్టారు. ద్రుహ్యుడికి నువ్వు ఆ పడవలు నడుపుకునే వృత్తిలో ఉండే వాళ్ళకు వచ్చేసి నువ్వు ఆ పట్టపు రాజులుగా ఉందువుగా కానీ శాపం పెట్టాడు. అనువుకి అసలు నీ వంశం వారు ముసలితనాన్నే వృద్ధాప్యమే చూడరు, అంటే యవ్వనంలో చనిపోతారని అర్థం అని నలుగురికి శాపం పెట్టేశాడు. తదుపరి ఆ విధంగా యయాతి ఆ సుఖభోగాలు అనుభవించి శర్మిష్ట దేవయానితో సుఖ సంతోషాలతో వర్ధిల్లారు. తదుపరి ఘట్టం తరువాత చెప్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.